గరం చాయ్ వార్తలకు స్వాగతం స్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. నిజామాబాద్ జిల్లా వెలుగు వెలుగు వార్తలు చూద్దాం ఒకసారి. ఇక హోటళ్లలో కూలిన ఫుడ్, నిల్వ చేసిన చికెన్ మంట మటన్ తోనే వంటకాలు, ఐదు రోజులకు ఒకసారి గ్రేవీ ప్రిపేర్, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ల తనిఖీలో విస్తుపోయే నిజాలు. రెండు వేల పదిహేడు నుంచి నగరపాలక సంస్థలో హెల్త్ ఆఫీసర్ పోస్టు ఖాళీ, క్వాలిటీ చెక్ లేకుండా ఆహార పదార్థాల అమ్మకాలు. ఇక చూద్దాం, రైల్వే బ్రిడ్జ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ నిధులు పక్కదారి, బీఆర్ఎస్ సర్కార్ రైల్వే ఫండ్స్ ను వేరే పనులకు వాడుకుంది, ఎంపీ అరవింద్ ఆరోపణలు. ఇక ధరణి దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలి, అధికారులకు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ దిశానిర్దేశం. అదేవిధంగా చూద్దాం, పోచారం చేరికతో మారనున్న సమీకరణాలు. ఇక బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చిన బాన్సువాడ ఎమ్మెల్యే, మెడికల్ షాపుల మెడికల్ షాపుల తనిఖీ, ఇక యోగాతో సంపూర్ణ ఆరోగ్యం. అదేవిధంగా చూద్దాం సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. బెస్ట్ అలంబుల్ ఉత్తదే. ఇక చూద్దాం, జల్ల కొడుతున్న ప్రైవేట్ పాఠశాలలు, ఇక స్కీమ్ కింద చేరిన పేద విద్యార్థుల వద్ద బలవంతంగా వివిధ ఫీజుల వసూలు, రెండేళ్లకు ప్రభుత్వం నుంచి అందని మూడు కోట్ల నలభై ఐదు లక్షలు బకాయిలు, బిల్లులు రాకపోతే స్కీమ్ మంచి తప్పుకుంటామంటున్న స్కూళ్ళ యజమానులు, ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. అదే చూద్దాం, అస్తంగుడికి పోచారం, ఇక పోచారం శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ కాడు కప్పుతున్న సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఆరోపి పనుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, నిధులు మంజూరు పోవడంతో నత్తనడకన పనులు, ఎంపీ అరవింద్, ధర్మపురి అరవింద్. ఇక బీఆర్ఎస్ కు ముక్కుముడి రాజీనామాలు, రైల్వే స్టేషన్లో బాలుడి అదృశ్యం. అదేవిధంగా పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలి, ధరణి దరఖాస్తులను పరిష్కరించాలి, మహిళా శక్తి అమలుకు ప్రామాణిక రూపొందించాలి. అదేవిధంగా చూద్దాం నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. ఇక క్లిష్ట పరిస్థితుల్లో వెన్నుపోటు పొడుస్తారా, ఇక కాంగ్రెస్ లో పోచారం.